At ease, at ease, sit down. Sit down, please. We have a psychopath serial killer on the run and we have to stop them.
Hi viewers, ఎలా ఉన్నారు? ఒక సినిమాని చూస్తే ఎటువంటి అనుభవం కలుగుతుందో నవలను చదివితే అంతకంటే బెటర్గా విజువలైజేషన్ కనిపిస్తుంది. నవలని చదివేటప్పుడు దాన్ని దృశ్యంగా ఊహించుకుంటూ చదవడం పాఠకుడికి ప్రివిలేజ్. ఉదాహరణకి రైలు ప్లాట్ఫామ్లోకి వచ్చి ఆగింది అన్న వాక్యం చదివిన పాఠకులు రైల్వే ప్లాట్ఫాము, వచ్చే రైలు కోసం సామానుతో ఎదురు చూస్తున్న అన్ని వయసులు గల ప్రయాణికులు, సమోసాలు అమ్మేవాడు, కూలీలు, ఇలా యాంబియన్స్ని మొత్తం చదువుతూ ఊహించుకోగలరు. ఇదంతా రచయిత రాసిన ఆ వాక్యంలో లేకపోయినా గానీ మానసికంగా చూడగలరు. చదవడం అధికమయ్యే కొద్దీ పాఠకుడు నవల్లోని పాత్రల్ని, సంఘటనల్ని, దృశ్యాల్ని ఇలా ఊహించుకునే శక్తి అధికమవుతుంది. ఆ విధంగా ఆ నవల బాగా గుర్తుండిపోతుంది. అంటే మన ఊహాశక్తి సినిమా కంటే పెద్దది. దానికి మ్యాచ్ అయ్యేలాగా సినిమా తీయడానికి దర్శకులు పాపం టెంకలేరేస్తుంటారు. ఎందుకంటే సినిమాకున్న పరిధుల దృష్ట్యా ఊహాశక్తికి మ్యాచ్ చేసేటంత పనితనం ఉన్న వాళ్ళు చాలా అరుదు. ఇలా ఊహించుకుంటూ చదవడం ద్వారా మనిషి తెలివితేటలు, జ్ఞాపక శక్తి విపరీతంగా పెరుగుతాయని నిస్సందేహంగా చెప్పొచ్చు. ఎందుకంటే you can't create something from empty space అన్నాడు అకిరా కురోసావా. శూన్యం నుంచి నువ్వు దేన్ని సృష్టించలేవు. నువ్వు చదివిన కథలు, చూసిన సంఘటనల నుంచి what if అనే ప్రశ్న వేసుకుని కొత్త సంఘటనలు రాయగలవు. చదవడం థ్రిల్లింగ్ అనుభవం అనడానికి ఇంకో కారణం కూడా ఉంది. మనిషి సగటున నిమిషానికి ఐదు వందల నుంచి వెయ్యి మాటల దాకా చదవగలడు. కానీ మాట్లాడడం వంద నుంచి నూట యాభై మాటల వరకే. ఒక మాటను చదవడానికి కొన్ని క్షణాలే తీసుకుంటాడు. మన దృష్టి ఒక మాట మించి మరో మాట మీదకి అతి వేగంగా దూకుతుంది. అంటే ఇరవై నిమిషాల నిడివి ఉన్న కథని టీవీలోనో సినిమాలోనో దృశ్య రూపంగా చూపిస్తే అదే కథని ఐదు నుంచి ఏడు నిమిషాల్లో అచ్చులో చదవగలడు. అంతేకాకుండా దృశ్యపరంగా ఇంకా ఉన్నతంగా ఊహించుకోగలడు. ఒక సినిమాని చూసిన ఇద్దరు అనుభూతి ఒకే విధంగా స్వల్ప మార్పులతో చూసిన మేరకే ఉంటుంది. ప్రత్యేకంగా తాము చూడందేది ఊహించుకోలేరు కాబట్టి. అదే ఒక హిట్ అయిన పాపులర్ నవల గురించి ఇద్దరిని దాని గురించి అడిగితే వాళ్ళ సమాధానం వేరు వేరు దృక్కోణాల్లో ఉంటుంది. ఎందుకంటే పాత్రల్ని, సంఘటనల్ని ఇద్దరూ కూడా ఎవరు ఊహాశక్తి ప్రకారం వాళ్ళు చదివి సినిమాని చూసిన దానికంటే కూడా ఎక్కువగానే ఎంజాయ్ చేసి ఉంటారు. మనిషి ఒక పుస్తకంలోని వాక్యాల్ని చదివే శక్తి అద్భుతమనే చెప్పొచ్చు. కొన్ని అక్షరాల్ని ఒకేసారి చూసి వాటి సముదాయాన్ని బట్టి అదేం మాటో గ్రహించగలడు. ఒక మనిషి తాను చదివిందంతా శాశ్వతంగా గుర్తుంచుకోలేడు. అందులో తనకి నచ్చిన పాత్ర, సంఘటన, వాక్యాలు మాత్రమే పర్మనెంట్ గా గుర్తుండిపోతాయి. అందుకే ఒకసారి చదివిన నవల్ని కొద్ది రోజులు ఆగి మళ్ళీ గనక చదివితే కొత్త అనుభూతిని పొందుతుంటాడు. సినిమా గానీ టీవీ గానీ అందించలేని అనుభూతిని నవల తక్కువ సమయంలో అధికంగా ఇవ్వగలదు. అందుకే పుస్తకంలో వచ్చే అక్షరం అందించే వినోదాన్ని ఏ కిండిల్ వెర్షనో, పీడిఎఫ్, డిజిటల్గా ఉన్న ఏ పుస్తకమో, ఫోన్లో ఉన్న యాప్ ఇలా ఎన్ని వచ్చినా కూడా వెలివేయలేకపోయాయి. ఈ విషయం నేను బల్లగుద్ది చెప్పగలను. అంతేకాదు, ఒక బుక్ని డబ్బులు పెట్టుకుని చదివితే అంతకంటే మనం రచయితకి ఇచ్చే మర్యాద ఏముంటుంది అని Geeks Media owner Sandeep sir చెప్పిన మాట నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మనిషి ఉన్నంతకాలం చదివే ఆనందం అతనితో పాటు నిరంతరం ఉంటూనే ఉంటుంది. ఈ ప్లెజర్ని ఇప్పటి యంగ్స్టర్స్ కూడా తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. Hi viewers, welcome to my channel.
ఈరోజు ఈ వీడియోలో ఒక గ్రేటెస్ట్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే తెలుగు నవల గురించి చెప్పబోతున్నాను. అదొక సైకో థ్రిల్లర్ నవల. సినిమాలో గానీ నవల సాహిత్యంలో గానీ హిట్ ఫార్ములా కేటగిరీలో ఈ జానర్ కి తిరుగులేదని చెప్పొచ్చు. ఎందుకంటే హారర్ సినిమా ఇచ్చే ఉత్కంఠకి దగ్గరగా సైకో థ్రిల్లర్ కూడా ఇవ్వగలదు. అరాచకాలు సృష్టించే ఒక ఉన్మాది చేసే అకృత్యాల నుంచి ఒక బలహీనమైన హీరోయిన్ తన తెలివితేటలతో ఎలా తప్పించుకుంది అని గాని, సాహసవీరుడైన హీరో ఆ సైకోని ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేసి లేదా డిటెక్టివ్ లాగా స్టింగ్ ఆపరేషన్ చేసి ఎలా పట్టుకున్నాడని గాని, ఈ రెండు కోణాలు కూడా ప్రేక్షకుడికి గాని పాఠకుడికి గాని ఒక విధమైన ఉత్కంఠని కలగజేస్తాయి. ప్రతి మనిషిలోనూ ఒక దుర్మార్గుడు ఉంటాడు. వాడొక లక్షణం అంతే. సరిగ్గా చెప్పాలంటే అవలక్షణం, ఒక మృగం, వినాశకారి. వాడి బుద్ధి విపరీతం, వాడంత చెడ్డవాడు, పరమ దుర్మార్గుడు, కిరాతకుడు మరొకడు ఉండడు. వాడినే ఉన్మాది అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే
ఒక్క మాటలో చెప్పాలంటే ఇక మీద వీడొక రాక్షసుడు.
కడుపులో గుడగుడలాడుతున్న ప్రొఫెసర్, వీడిని ఎందుకు ఇలా మారుస్తున్నారు?
ఏ మనిషి మంచోడు కాదు, ఏ మనిషి చెడ్డోడు కాదు. ఇది కలికాలం కాబట్టి మంచి చెడులు కలగలిపే ఉంటాడు ప్రతి మనిషి. ఈ కాలానుగుణంగా పరిస్థితులను బట్టి మనిషిలోని లక్షణం బయటకు వచ్చి సమాజం పైన తన ప్రభావాన్ని, ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటుంది. భిక్షగాళ్ళకి దానం చేసినప్పుడు, ఎదుటి వాళ్ళకి సాయం చేసినప్పుడు మనిషిలో మంచివాడు అనే లక్షణం బయటపడుతుంది. కాపాడేటప్పుడు కరుణ కనిపిస్తుంది. అదే మనిషి క్రోధంగా, పిచ్చి కోపంగా ఉన్న సమయంలో ఎవరైనా అతన్ని కదిపారో వాళ్ళు రాక్షసుణ్ణి చూస్తారు. పరిస్థితులు మిస్ఫైర్ అయితే వాడు ఎదుటి వాళ్ళ రక్తం కళ్ళజూస్తాడు. మనిషి ఇన్సేన్గా మారతాడు. పళ్ళు బిగబెట్టి మిమ్మల్ని కసురుతూ గొణుగుతూ చాలా నెమ్మదిగా నడుచుకుంటూ కసి తీర్చుకోవడానికి మీ వైపుకు దూకుతాడు. ఆ లక్షణమే అమానుషం. మనిషిలోని అమానుషాన్ని వర్ణించాలంటే ఆ యముడే బెదిరి భయపడిపోతాడు. ఈ అంతర్ముఖుణ్ణి ముడి సరుగ్గా కథా వస్తువుగా తీసుకుని నవల్లోనూ, కథల్లోనూ, కథానికల్లోనూ, సినిమాల్లోనూ, నాటకాల్లోనూ, సీరియళ్లలోనూ, వెబ్ సిరీస్ల్లోనూ చూపించడానికి ఎన్నో రచనలు చేసేశారు ప్రముఖ రచయితలు. ఆ అవలక్షణం చుట్టూ కథ అల్లుకుని ఎన్నో భయపెట్టే సైకో థ్రిల్లర్ సినిమాలు వచ్చాయి. ఆ లిస్ట్ ఒకసారి చూసుకుంటే కమల్ హాసన్ ఎర్ర గులాబీలు, చిరంజీవి పున్నమినాగు, విక్రమ్ అపరిచితుడు, రవిబాబు అనసూయ, విష్ణు విశాల్ రాక్షసన్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తెలుగులో చేశాడు ఈ సినిమాని, దేవరాజ్ చేసిన తర్క ఉత్కర్ష, కమల్ హాసన్ చేసిన మరో సైకోపాథిక్ థ్రిల్లర్ అభయ్, హాలీవుడ్లో సెవెన్, వ్యాలంటైన్ లాంటివన్నీ వచ్చినా గానీ ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ తీసిన సైకో ఇప్పటికీ కల్ట్ క్లాసిక్. అలాగే శేఖర్ సూరి డైరెక్ట్ చేసిన ఈ ఫిలిం బై అరవింద్, ప్రతాప్ పోతన్తో బాలు మహేంద్ర గారు చేసిన మూడు పాణి, సింధు నటించిన మన్మథన్, కమల్ హాసన్ చేసిన మరో psycho thriller Raghavan, S J Surya Spyder, Darna Mana హైలో బొమన్ ఇరానీ సైఫ్ అలీఖాన్ల పోర్షన్, ఊర్మిళతో ఆర్జీవి తీసిన ఎవరు, హిందీలో చుప్ అనే పేరుతో రెండు సినిమాలు వచ్చాయి. రెండు సైకో థ్రిల్లర్లే. ఒకటి ఆర్ బాల్కీ సినిమా. సినిమా రివ్యూలు ఇచ్చే రైటర్లని టార్గెట్ చేసి హత్యలు చేసే సైకో గురించి తీసిన సినిమా ఒకటైతే, ఇంకోటి ఓంపూరి నటించిన సినిమా. అంతేకాకుండా సుహాస్ నటించిన ఫ్యామిలీ డ్రామా, ఫహద్ ఫాజిల్ నటించిన కుంబళంగి నైట్స్, అజిత్ నటించిన వరలారు, షారుఖ్ ఖాన్ నటించిన డర్ర్ బాజీగర్, నితిన్ సత్య చేసిన సత్తం పోడాదే, ఇలా ఎన్నో లిస్టు చెప్పుకుంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇవన్నీ నాకెంతో నచ్చిన సాడిస్టిక్ సైకో థ్రిల్లర్లు. కానీ వీటన్నిటిని తలదన్నే లాంటి సైకో థ్రిల్లర్ నవల ఒకటి వచ్చింది, అది కూడా తెలుగులో. రీప్రింట్ అయిన ప్రతిసారి హాట్ కేకుల్లా అమ్ముడబోతుంది ఇది. లేటెస్ట్గా ట్వంటీ ట్వంటీ త్రీ అక్టోబర్లోనే మళ్ళీ రీప్రింట్ అయింది. దాని పేరే శనివారం నాది. మల్లాది వెంకటకృష్ణమూర్తి గారి టాప్ టెన్ నవలలో ఒకటిగా నిలిచింది ఈ నవల. రావడం రావడమే నలభై పర్సెంట్ డిస్కౌంట్తో అందుబాటులోకి వచ్చినా కానీ ప్రస్తుతం ఇరవై పర్సెంట్ డిస్కౌంట్తో దొరుకుతుంది. బుక్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి, లేదా అమెజాన్ లింక్ ఉంది, డైరెక్ట్గా బుక్ చేసుకోండి. నవోదయ, నవచేతన, హిమాలయ వంటి అన్ని పుస్తకాల కేంద్రాల్లోనూ మీకు దొరికే అవకాశం ఉంది. కాకపోతే అవకాశం ఉంది అని ఎందుకన్నానంటే శనివారం నాది స్టాక్ వచ్చిన రోజే ఐదు వందల మంది ప్రీ ఆర్డర్ చేసి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఐదు వందల కంటే ఎక్కువ కాపీలు కొన్నారు. అందుకే మీకు నవల దొరికే అవకాశం కన్సర్న్ పర్సన్ని ఫోన్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేస్తే తప్ప లభించే అవకాశం లేదు. ఈ నవల్లో కొన్ని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ గురించి మాత్రమే చెప్తాను, ఎందుకంటే పూర్తిగా కథ చెప్పేస్తే స్పాయిలర్ అలర్ట్ అయ్యి మీరు థ్రిల్ మిస్ అయ్యే అవకాశం ఉంది. శనివారం నాది కథ ఏంటంటే, ఒక సైకో కిల్లర్ని లేడీ పోలీస్ ఆఫీసర్ కనిపెట్టి వెతికి వెంటాడి పట్టుకోవడమే ఇతివృత్తం. ఇది డైరెక్ట్గా సైకోని పట్టేసుకోవడానికి చేసే ఆపరేషన్లో మొదలవదు. ఒక సాధారణ మనిషి సైకోపాత్గా, నరరూప రాక్షసుడిగా ఎలా రూపాంతరం చెందుతాడో ఈ నవల ప్రారంభం నుంచి స్టెప్ బై స్టెప్ పెరుగుతూ ఉంటుంది. శని అని పిలువబడే సైకోపాత్ ముందు నుంచి ప్రతి శనివారం నగరంలో ఒక అరాచకాన్ని సృష్టించి ప్రజల్ని ఇబ్బందుల్లో పడేస్తుంటాడు. ప్రతి శనివారం ఒక అరాచకం చేసి తీరాలని కంకణం కట్టుకుంటాడు. ఫ్లైట్లో బాంబు ఉందని, అది ఏ ఫ్లైటో, ఎంతమంది ప్యాసింజర్స్ ట్రావెల్ చేస్తున్నారో క్లియర్ డీటెయిల్స్ని ఫోన్ చేసి చెప్పి దాన్ని ఆపించి విఐపీల పనుల్ని పోస్ట్ పోన్ చేయించడం, వాళ్ళ పనులు పాడు చేసి లక్షల రూపాయలు నష్టం తెచ్చినందుకు మానసికంగా ఆనందం పొందడం, మర్నాడు పేపర్లో ఫ్లైట్ని ఆపిన ఆగంతకుడు అనే వార్త ఆ సైకోకి బోనస్ ఆనందాన్ని ఇవ్వడం చేస్తాయి.
కొన్ని ఏరియాలు సెలెక్ట్ చేసుకుని పోస్ట్ బాక్సుల్లో ఉత్తరాల్ని పెట్రోల్లో ముంచిన రుమాలు సాయంతో అగ్గిపుల్ల గీసి అంటించి ఎంతో మంది తమ వాళ్లకి రాసిన ఉత్తరాల ద్వారా పంపిన సమాచారాన్ని, మనీ ఆర్డర్లని అందకుండా బుగ్గిపాలు చేసి ఆనందం పొందుతాడు. ఇదే వార్త మర్నాడు పేపర్లో రావడంతో మళ్లీ బోనస్గా తన గురించి అందరూ మాట్లాడుకుంటున్నారనే ఆనందాన్ని పొందుతాడు. ఈ పేపర్లో శనివారం ఆగంతకుడి పేరుతో నేర వార్తల్ని రాసే ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ రఘుపతిని బూతులు తిడుతూ ప్రతి వారం ఉత్తరాలు రాస్తాడు సైకో. ఆ ఉత్తరాల్లో జర్నలిస్ట్ని ఏమని తిడుతున్నాడో కూడా పాఠకులు నవల్లో చదవచ్చు. శనికి తిక్కరేగినప్పుడల్లా ఓసారి రైల్వే స్టేషన్కి వెళ్ళి కాయిన్ బాక్స్లోంచి ర్యాండమ్గా ఫోన్ చేసి ఆడవాళ్ళు ఎత్తితే బండ బూతులు తిట్టి వాళ్ళని తాను ఎలా చంపాలనుకుంటున్నాడో విపులంగా విడమర్చి చెప్తుంటాడు. మగవాళ్ళు ఎవరైనా ఫోన్ ఎత్తితే పెట్టేస్తాడు తప్ప మాట్లాడు. ఇలా ప్లాన్ ప్రకారం మాత్రమే శనివారం ఒక బీభత్సమైన కలకలాన్ని నగరంలో సృష్టించి అల్లకల్లోలం చేస్తుంటాడు. ఈ వీడియోలో మిగతా అరాచకాలు మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే చెప్పాను కదా స్పాయిలర్ అలర్ట్. స్కూల్ ప్రిన్సిపల్ని బెదిరిస్తూ ఉత్తరం రాస్తాడు శని. ఆమె వేళ్లని పెన్సిల్ చెక్కినట్టు చెక్కుతానని, నువ్వు ఇంట్లో ఒంటరిగా ఉంటావు కాబట్టి ఏ రోజు చొరబడి నిన్ను నరుకుతానో నాకే తెలియదని బెదిరిస్తూ ఉత్తరంలో పేర్కొంటాడు. ఆమెని ఏ విధంగా హత్య చేస్తాడో ఇంచ్ బై ఇంచ్ ఆ ఉత్తరంలో రాసి ఆమె దడుచుకునేలా చేస్తాడు. ఆమె స్టూడెంట్ ఒక అమ్మాయి వాళ్ళ అక్క పోలీస్ ఆఫీసర్ అవడంతో ఆమె ఈ కంప్లైంట్ తీసుకునేలాగా ప్రిన్సిపల్ జాగ్రత్తలు తీసుకుంటుంది. ఈ కంప్లైంట్ ని లేడీ ప్రోటగనిస్ట్ తన ఇన్వెస్టిగేషన్ లో భాగంగా తీసుకుంటుంది. అంతేకాదు, ప్రిన్సిపల్ ఇచ్చిన కంప్లైంట్ ని శనివారం నాడు అరాచకాలు సృష్టించే ఆగంతకుడి కేసుకి ముడిపెట్టి వీడు వాడు ఒకడే అని గుర్తిస్తుంది. నేర పరిశోధన ఎప్పుడు సస్పెన్స్ కి ఆలవాలం. ఇదే కేసును మరోపక్క మన రాష్ట్రం పేపర్లో పనిచేసే క్రైమ్ రిపోర్టర్ రఘుపతి ఇన్వెస్టిగేట్ చేసి వార్తలు రాస్తూ ఆ పోలీస్ ఆఫీసర్ తో కలిసి శనిని పట్టుకోవడానికి సహాయపడతాడు. వాడు అరాచకాలు చేసే శనివారం మాత్రమే అని క్లియర్ కట్ గా గ్రహిస్తారు వీళ్ళు. ఆరంభంలో చేసే అరాచకాల్లో ఇంకా హత్యలనేవి మొదలు పెట్టాడు శని. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, శని తన అకృత్యాలను మొదలుపెట్టే ముందు పనిగట్టుకుని ఒక పురోహితుడి దగ్గరికి వెళ్ళి తనకి తానే బారసాలు చేసుకుని పేరు మార్చుకుని ఒక క్రమ పద్ధతిలో అకృత్యాలకి ప్లాన్ చేసి వాటిని శనివారం శనివారం ఇంప్లిమెంట్ చేస్తుంటాడు. రఘుపతి రాసిన ఉత్తరంలో శనివారం తనదేనంటాడు. వాడెవడో ఊరు పేరు తెలియకపోవడంతో పోలీసులే వాడికి శని అనే కోడ్ నేమ్ని పెడతారు. పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసే క్రైమ్ బ్రాంచ్ సైకాలజిస్ట్ గిరిధర్ పోలీసులకి, క్రైమ్ బ్రాంచ్ జర్నలిస్ట్ రఘుపతికి సైకోపాత్ గురించి ఒక ప్రొఫెసర్ లాగా వివరంగా చెప్పే మాస్టర్ క్లాస్ సీన్ ఈ నవలకే హైలైట్ అని చెప్పొచ్చు. అంత బాగుంటుంది ఆ సీన్. రైటింగ్ లో బ్రిలియన్సీ తెలుస్తుంది. ఇలాంటి సన్నివేశాలు సినిమాకి గాని నవలకు గాని చాలా అరుదుగా పడుతుంటాయి. సైకాలజిస్ట్ గిరిధర్ సాయంతో తాము డీల్ చేసేది సరదా కోసం ఇలాంటి పనులు చేసే ప్రాక్టికల్ జోకర్తో కాదని మనసు నిండా క్రోధం కల్మషం పేరుకున్న పిచ్చి పట్టిన సైకోపాత్తో అని తెలుసుకుంటారు. వాడిని త్వరగా పట్టుకోవాలని, లేదంటే వాడు చేసే అరాచకాల్లో హత్యాకాండ చొరబడే అవకాశం ఉందని హెచ్చరిస్తాడు ఆ సైకాలజిస్ట్. ఈ సంఘటన జరిగిన ఆ తర్వాత శనివారమే వాడు చేయబోయే ఘోర కలి గురించి ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ రఘుపతికి ఉత్తరం రాస్తాడు. ఈ శనివారమే నగరంలో నేను కనీసం పాతిక మందిని చంపేస్తాను రా, ఎలాగో తెలుసుకోవాలనుకుంటే నేను చేసే మారణకాండ తర్వాత తెలుస్తుందిరా అని రాస్తాడు. చెప్పినట్టే ర్యాండమ్ గా పథకం ప్రకారం ఒక పాతిక మందిని చంపేస్తాడు శని. అది ఎంత తెలివిగా చంపి తప్పించుకుంటాడో, ఈ హత్యా పరంపరని మరింత జాగ్రత్తగా ఎలా కొనసాగిస్తాడో నవల్లో చదివితేనే తెలుస్తుంది. ఇలా చిన్న చిన్న నష్టాలు చేసే దగ్గర నుంచి ఆగంతకుడైన శని స్టింగ్ ఆపరేషన్ లో హత్యలు మొదలు పెట్టే వరకు కూడా ఉత్కంఠ ఒకలా ఉంటే, హత్యాకాండ మొదలుపెట్టి ప్రతి హత్యకి తాను తప్పించుకునే స్టేజ్ నుంచి మరోలా ఉంటుంది. ఇక్కడి నుంచి సైకో థ్రిల్లర్ గా సాగే కథలో కామెడీ పాత్ర ప్రవేశిస్తుంది. వాడే మహంతి. వాడో చిలిపి దొంగ. వాడు చేసిన దొంగతనాలన్నీ ఫెయిల్ అయిపోతుంటాయి. అన్ని చిత్ర విచిత్రమైన దొంగతనాలే. వర్కౌట్ అయిందిరా అనిపిస్తూనే చివరికి కంగు తినేలా చేసి నవ్వు తెప్పిస్తుంటాయి. మహంతి ట్రాక్ లో హాస్యం చాలా చక్కగా కుదిరిందని చెప్పొచ్చు.
ఇదేంటిది, మనోడు ఫాలో చేయలేదు, మనం మామూలుగా పరిగెట్టామా? పీటీ ఉషా కజిన్. నలభై అంటే ఒక సింగిల్ టీ తాగి వంద ఇచ్చి నలభై కొట్టుకొచ్చానా?
అలాగే ఈ నవల్లో సైకోని పట్టుకోవడానికి ప్రయత్నం చేసే circle inspector character introduction scene లో ఒక పెద్ద నేరస్తుడిని సినిమా ఫకీలో వెంటాడి పట్టుకునే చేజింగ్ యాక్షన్ ఎపిసోడ్ గా పరిచయం అవుతుంది. నవల చదివే వాళ్ళు అది నిజంగా జరుగుతోందని సీన్ చివరి దాకా అనుకుంటారు. కానీ అది ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ చెల్లెలు మానస తన అక్కనే హీరోగా అనుకుంటూ రాసిన నవల్లోని యాక్షన్ ఎపిసోడ్ అని చివరికి తెలుస్తుంది. ఇది చాలా గమ్మత్తుగా ఉంటుంది. కథ సాగే కొద్దీ శని చేసే బీభత్సాలు అధికమై అతన్ని పట్టుకునే ప్రయత్నాలు కూడా ముమ్మరంగా సాగుతాయి. ఈ నవలకి మల్లాది గారు ముందనుకున్న టైటిల్ అడుగో వాణ్ణి పట్టుకోండి అని. ఈ టైటిల్ భలే ఉంది. కానీ శనివారం నాది అనే టైటిల్ని పెట్టడానికి మల్లాది గారు డీప్ గా ఆలోచించి పెట్టారు. వారాల్లో చెడ్డ రోజుగా శనివారాన్ని ఒక ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. శనిదేవుణ్ణి కొలిచినా గానీ శని అంటే అందరూ భయపడతారు. శనివారం అని టైటిల్ పెడితే చాలా సాదాసీదాగా అనిపించింది ఆయనకి. sanivaram naadi అని పెడితే ఒక ఫోర్స్ ఏర్పడినట్టుగా ఎంతో క్యాచీగా ఐకానిక్ గా ఉంది. దాంతో sanivaram naadi అనే టైటిల్ ని కన్ఫర్మ్ చేశారు మల్లాది. ఈ నవల విడుదలైన ఫస్ట్ ప్రింట్ టైంకి శని అనబడే సైకోపాత్ పాత్ర లేడీస్ కి ఎక్కువగా నచ్చిందని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అది మల్లాది గారు ఎక్స్పెక్ట్ చేయని ఫీడ్బ్యాక్. ఎందుకంటే శని పాత్రకి తల్లి ప్రేమ చాలా అవసరం, లాలన అవసరం, ఆప్యాయత అవసరం. అది లేక మనిషి రాక్షసుడిగా మారిపోతాడని పాఠకుల్లో ఆడవాళ్లు గుర్తించారు. నైన్టీన్ ఎయిటీ సెవెన్ టైంలో sanivaram naadi నవల విడుదలైన కొత్తలో కొంతమంది బుక్ లవర్స్ బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి శని పాత్రని ఆదర్శంగా తీసుకుంటామని, శనికి ఉన్నటువంటి సైకోపాతిక్ భావజాలాలు తమలో కూడా ఉన్నాయని, అంతకంటే ఎక్కువే ఉన్నాయని మల్లాది గారికి ఉత్తరాలు రాశారు. సరిగ్గా గమనిస్తే sanivaram naadi కథ ఎక్కడో విన్నట్టు చూసినట్టు అనిపిస్తుంది కదా. పోలీసులు ఒక జర్నలిస్టు కలిపి సైకోపాత్ని పట్టుకునే ప్రయత్నం చేయడం. మీ గెస్ కరెక్టే, అనసూయ సినిమా. sanivaram naadi నవల సినిమాగా కూడా వచ్చింది. అది ఎన్ని సినిమాలుగా వచ్చిందో ఒకసారి చూద్దాం. malladi venkata krishnamurthy గారు రాసిన sanivaram naadi రైట్స్ తీసుకుని తన దగ్గర ఉన్న ఆర్గాన్ డొనేషన్ మరియు అక్షయ తృతీయ మూఢనమ్మకం అనే అంశం చుట్టూ రాసుకున్న కథకి ఆపాదించి డైరెక్టర్ రవిబాబు తీసిన సినిమా అనసూయ. సైకో థ్రిల్లర్ జానర్ లో ఈ సినిమా ఒక రేంజ్ లో ఉంటుంది. కాకపోతే జర్నలిస్ట్ రఘుపతి క్యారెక్టర్ ని హీరో పాత్ర అయిన మంగళకి ఆపాదించి భూమిక పాత్రని డిజైన్ చేశారు రవిబాబు. పోలీస్ ఆఫీసర్ అయిన మంగళ పాత్రని రఘుపతి క్యారెక్టర్ కి ఆపాదించి అబ్బాస్ పాత్రని డిజైన్ చేశారు. శని పాత్రని గులాబీ పువ్వు గోవిందిగా మార్చారు. శని టార్గెట్ చాలా ర్యాండమ్ గా ఈ ప్రపంచం మీద ఉన్న అందరు మనుషుల మీద యుద్ధం చేస్తున్నట్లుగా ఉంటుంది. కానీ గులాబీ పువ్వు గోవింద్ పాత్ర పూర్తిగా ప్రేమోన్మాదిగా మారిపోయింది. హత్యలు చేయడానికి వాడి కారణాన్ని పూర్తిగా మార్చి ఆర్గాన్ డొనేషన్ అనే అంశాన్ని జోడించి కథని రక్తి కట్టించారు రవిబాబు. సినిమా ఒక స్థాయిలో ఉంటే నవల మరో స్థాయిలో ఉంటుంది. అనసూయ సినిమా నచ్చని వాళ్ళు అంటూ ఉండరు, ముఖ్యంగా సైకో థ్రిల్లర్ ఇష్టపడే ఆడియన్స్. శనివారం నాది గనక వాళ్ళు ఒక్కసారి చదివితే మళ్ళీ మళ్ళీ చదువుతారు. ఎందుకంటే అనసూయ ఏ స్థాయిలో ఉంటుందో దానికంటే పది రెట్లు ఉత్కంఠగా శనివారం నాది నవల ఉంటుంది. శనివారం నాది నవల్లో చిలిపి దొంగ మహంతి కామెడీ ట్రాక్ ని కాపీకొట్టి వేణు నటించిన స్వయంవరం సినిమాలో ఆలీ కామెడీ ట్రాక్ ని లేత దొంగ పేరుతో రచయిత త్రివిక్రమ్ రాశారంటారు. స్వయంవరం సినిమాలో లేని ఎన్నో కామెడీ సీన్లు నవల్లో మహంతి కామెడీ ట్రాక్ లో సెపరేట్ గా ఉంటాయి. అలాగే ఇటీవల నాని హీరోగా saripodaa sanivaaram సినిమా అనౌన్స్ అయింది. అది కూడా శనివారం నాది నవల నుంచి, మిస్టర్ నో నవల నుంచి లేపేసి తీస్తున్నారనే వార్త గట్టిగా సర్క్యులేట్ అవుతుంది. ఈ విషయంలో మన జంధ్యాల గారితో పాటు తమిళ దర్శకుడు వెట్రిమారన్ని మెచ్చుకునే తీరాలి. జంధ్యాల గారు నవలల్ని రైట్స్ కొనుక్కుని సినిమా తీసేవారు కానీ కాపీ కొట్టే స్థాయికి దిగజారేవారు కాదు. అలాగే వెట్రిమారన్ అందరు ఫిల్మ్ మేకర్స్ ని ఉద్దేశిస్తూ ఒక మాట అన్నారు. తన కథకి ప్రేరణగా నిలిచిన ప్రతి ఒక్కరికి కూడా తీస్తున్న సినిమాలో టైటిల్ క్రెడిట్స్ ఇవ్వడం అనేది ఒక ఫిల్మ్ మేకర్ యొక్క కనీస బాధ్యత అని.
Sir, actually it's Jayakanthan's short content.
ஏன் அது போடல? எதுல இன்ஸ்பயர் ஆகுறீங்களோ அதை மென்ஷன் பண்றதுன்றது வந்து வெரி வெரி எசென்ஷியல். யாரது எடுக்கிறோமோ அவங்களுக்கு கிரெடிட்ஸ் கொடுக்குறது வந்து அது வந்து ஒரு ஃபில்ம் மேக்கருடைய பேசிக் ரெஸ்பான்சிபிலிட்டி நான் பார்க்குறேன். It is always essential நான் நினைக்கிறேன். சினிமா ஏன் அது போடல? எதுல இன்ஸ்பயர் ஆகுறீங்களோ அதை மென்ஷன் பண்றதுன்றது வந்து வெரி வெரி எசென்ஷியல். யாரது எடுக்கிறோமோ அவங்களுக்கு கிரெடிட்ஸ் கொடுக்குறது வந்து அது வந்து ஒரு ஃபில்ம் மேக்கருடைய பேசிக் ரெஸ்பான்சிபிலிட்டி நான் பார்க்குறேன். It is always essential நான் நினைக்கிறேன்.
ఫిల్మ్ లవర్స్ ఎవరైనా బుక్ రీడింగ్ స్టార్ట్ చేయాలంటే మార్కెట్లో ప్రెసెంట్ అవైలబిలిటీలో ఉన్న శనివారం నాది నవలను కొని చదవండి. మీరు మల్లాది గారికో లేక ప్రత్యేకంగా సైకో థ్రిల్లర్ సబ్జెక్ట్స్కో కాదు, ఈ నవలకి అందులోని సైకోపాత్ సినీ పాత్రకి ఫ్యాన్స్ అయిపోతారంటే నమ్మండి. Thanks for watching.